Earth surface seventy one percent వాటర్తో నిండి ఉంది. భూమి మీద ఉన్న మొత్తం వాటర్లో త్రీ పర్సెంట్ వాటర్ మాత్రమే మంచినీరుగా ఉంది. మిగిలిన నైంటీ సెవెన్ పర్సెంట్ వాటర్ తాగడానికి పనికిరాదు. ఆ త్రీ పర్సెంట్ మంచినీరులో సెవెంటీ పర్సెంట్ నదులు, మంచు, సరస్సుల రూపంలో ఉండగా థర్టీ పర్సెంట్ మంచినీరు గ్రౌండ్ వాటర్ లాగా ఉంది. గ్రౌండ్ వాటర్ వల్లనే మన జీవితం సాఫీగా కొనసాగుతుంది. అది ఎందుకో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మనందరికీ వాటర్ సైకిల్ గురించి తెలుసు. అంటే వర్షం పడితే ఆ నీరు నదులు, చెరువులు, సముద్రాలలో కలుస్తాయి. కొద్దిపాటి నీరుని చెట్లు పీల్చుకుంటాయి. మరికొద్దిపాటి నీరు ఆవిరిగా మారి ఆకాశంలోకి వెళ్తుంది. కానీ మిగిలిన నీరు భూమిలోకి వెళ్తుంది. నీరు భూమి పైన లేయర్ నుండి చిన్న చిన్న హోల్స్ ద్వారా కొన్ని ఫీట్స్ లోపలికి వచ్చి ఆక్వఫేర్లో కలుస్తుంది. ఆక్వాఫేర్ అంటే నేల లోపల రాళ్ల మధ్యలోని గ్యాప్ ఫార్మేషన్ని ఆక్వాఫేర్ అంటారు. ఆక్వఫేర్స్ శాండ్స్టోన్, లైమ్స్టోన్ వంటి రాళ్లతో చేయబడి ఉంటాయి. ఇవి న్యాచురల్గా ఏర్పడినవే. ఆక్వఫేర్స్ని సింపుల్గా చెప్పాలంటే ఇవి అండర్ గ్రౌండ్ కెనల్స్. అయితే నేలపై ఉన్న నీరు చిన్న హోల్స్ ద్వారా ఆక్వఫర్లోకి వెళ్తుంది. ఆక్వఫేర్స్ కొన్ని ప్రాంతాలలో నేలకి తక్కువ ఫీట్స్ లోతులో ఉంటాయి. మరికొన్ని ప్రాంతాలలో నేలకి ఎక్కువ ఫీట్స్ లేదా మీటర్స్ లోతులో ఉంటాయి. అవి ప్రాంతాల బట్టి ఉంటుంది. అయితే ఆక్వఫేర్ గ్యాప్స్ అనేవి చాలా దూరం వరకు కనెక్ట్ అయి ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో మీటర్స్ వరకు ఉంటే మరికొన్ని ప్రాంతాలలో హండ్రెడ్ కిలోమీటర్స్ కన్నా ఎక్కువ ప్రాంతానికి ఆక్వఫేర్ విస్తరించి ఉంటాయి. దీని అర్థం నేల లోపల రాళ్ల మధ్యలోని గ్యాప్ అనేది కొన్ని కిలోమీటర్ల వరకు కనెక్ట్ అయి ఉంటుంది. ఇలా ఆక్వఫేర్లో గ్రౌండ్ వాటర్ స్టోర్ అవుతుంది. ఆక్వఫేర్ అంటే ఏంటో మనకి ఒక ఐడియా వచ్చింది. ఆక్వఫేర్లో వాటర్ స్పేస్ అనేది ఆ ప్రాంతంలోని రాక్స్పై ఆధారపడి ఉంటుంది. క్రెవిసిడ్ రాక్స్లో ఆక్వఫేర్ పైప్ లైన్ వేసిన విధంగా కనెక్ట్ అయి ఉంటాయి. గ్రావెల్ రాక్స్లో ఆక్వఫేర్స్ చిన్న మడుగులుగా కనెక్ట్ అయి ఉంటాయి. ఆక్వఫర్లోకి వాటర్ ఎంటర్ అయిన తర్వాత ఏ స్పేస్ లోతుగా ఉంటే ముందుగా వాటర్ గ్రావిటీ కారణంగా లోతుగా ఉన్న స్పేస్లోకి వెళ్తాయి. నేలకి దగ్గరగా ఉన్న ఆక్వఫర్ని స్థిరంగా లేని ఆక్వఫర్ అని, నేలకి చాలా లోతుగా ఉన్న ఆక్వఫర్ని స్థిరమైన ఆక్వఫర్ అని అంటారు. వీటిని అలా ఎందుకంటారంటే స్థిరంగా లేని ఆక్వఫర్ని ఎక్కువగా వాటర్ డ్రిల్ చేయడం, ఆ వాటర్ నదులలో కలవడం, వెదర్ చేంజ్ అవ్వడం ఇలాంటి కారణాల వల్ల త్వరగా డ్రై అయిపోతాయి. ఇలా వీటిలో కొన్ని వారాల నుండి నెలల పాటు నీరు నిలువ ఉంటుంది. స్థిరమైన ఆక్వఫేర్ చాలా లోతుగా ఉంటాయి. వీటిలో సంవత్సరాల నుండి వేల సంవత్సరాల వరకు నీరు నిలువ ఉండగలదు. గ్రౌండ్ వాటర్ కేవలం వర్షం నీరు వల్లనే క్రియేట్ అవ్వడమే కాదు, ఐస్ మెల్ట్ అయినప్పుడు, నదుల ప్రవాహం వలన, చెరువుల వలన కూడా నీరు అండర్ గ్రౌండ్లోకి వెళ్తుంది. అండ్ గ్రౌండ్ వాటర్ని వెల్ పైప్తో డ్రిల్ చేసి నేలపైకి వాటర్ని తీసుకురావచ్చు. అలాగే కొన్ని ప్రాంతాలలో స్థిరంగా లేని అన్కన్ఫైన్డ్ ఆక్వఫర్ నేలకి కేవలం కొన్ని ఫీట్స్ దూరంలో ఉంటాయని మనకి తెలుసు. అలాంటి ప్రాంతంలో నది నీరు గ్రౌండ్ వాటర్ లెవెల్ కన్నా తక్కువగా ఉంటే ఈ గ్రౌండ్ వాటరే వెళ్ళి నదిలో కలుస్తుంది.
ఇలా అధిక వర్షాలు, వరదలు వచ్చినప్పుడు ఆక్వఫైర్లో వాటర్ లెవెల్స్ పెరుగుతాయి. ఎక్కువగా పంప్స్ని ఉపయోగించి వాటర్ని తీయడం ద్వారా వాటర్ లెవెల్ తగ్గుతుంది. అలాగే కొన్ని ప్రాంతాలలో గ్రౌండ్ వాటర్ సాధారణంగా ఫామ్ అయ్యే టైం కన్నా ముందే ఎక్కువగా వాటర్ని యూజ్ చేయడం వల్ల అక్కడ వాటర్ షార్టేజ్ ఏర్పడుతుంది. కొన్ని సందర్భాలలో ప్లాస్టిక్ ఎక్కువగా పడేయడం వలన, సెప్టిక్ ట్యాంక్ వలన, under ground gas tanks leak అవ్వడం వలన అండర్ గ్రౌండ్ వాటర్ కలుషితమవుతుంది. ఒక్కసారి ఆ నీరు కలుషితమైతే మళ్ళీ ఆ నీరు తాగడానికి పనికిరాదు. ఆక్వఫైర్స్ అన్ని ప్రాంతాలలో ఉంటాయి. ప్రపంచంలోనే లార్జెస్ట్ ఆక్వఫైర్ యుఎస్లో ఉంది. అదే ఒగేలాలా ఆక్వఫైర్. ఇది నాలుగు లక్షల యాభై వేల స్క్వేర్ కిలోమీటర్ ఏరియాని ఆక్రమించి ఉంటుంది. ఇండియాలోని లార్జెస్ట్ ఆక్వఫైర్ అలూవియం ఆక్వఫైర్. ఇది బీహార్, ఒడిస్సా, అస్సాం, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలో విస్తరించి ఉంటుంది. ఇది ఇండియాలో ముప్పై ఒక్క శాతం భూభాగాన్ని ఆక్రమించింది. గ్రౌండ్ వాటర్ చాలా ఉపయోగకరమైనవి. సాధారణ ప్రజలతో పాటు agriculture, food and other industries ground water పైనే ఎక్కువగా ఆధారపడతాయి. ఒకప్పుడు వ్యవసాయం నదుల నీరు, వర్షపు నీరుపై ఆధారపడేవి. నది నీరు పంట పొలం దాకా వస్తుంది అని నమ్మకం లేదు. వర్షం నీరు ఎప్పుడు వస్తుందో తెలియదు. దానివల్ల చాలాసార్లు పంట పొలాలు ఎండిపోయేవి. కానీ గ్రౌండ్ వాటర్ని ఉపయోగించడం ద్వారా పంటకి కావలసిన నీరుని సమకూర్చవచ్చు. వ్యవసాయమే కాదు, దాదాపు ఇండస్ట్రీస్కి సంబంధించిన అన్ని రంగాల వారికి గ్రౌండ్ వాటర్ ఎక్కువగా ఉపయోగపడతాయి. ఒక్కసారి గ్రౌండ్ వాటర్ లేకుండా మన సాధారణ జీవితం ఎలా ఉంటుందో ఊహించుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై కోట్ల ప్రజలు గ్రౌండ్ వాటర్ ఆధారంగానే జీవనం కొనసాగిస్తున్నారు. అండ్ రూరల్ ఏరియాస్లో అయితే ఎయిటీ పర్సెంట్ కన్నా ఎక్కువ ప్రజలు గ్రౌండ్ వాటర్పై ఆధారపడుతున్నారు. అయితే చాలామంది తమ ఇళ్ల కోసం, ఫ్యాక్టరీస్ కోసం, ఇంకా ఇతర చాలా పనుల కోసం వాటర్ కావడానికి బోర్వెల్స్ని తవ్వుతారు. కొన్నిసార్లు వాటర్ నిల్వ ఉండే ఆక్విఫర్ అక్కడ ఉండకపోవచ్చు. ఇలా అండర్ గ్రౌండ్ వాటర్ని డిటెక్ట్ చేయడానికి ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంది. అది గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్. ఇది మైక్రోవేవ్ ఫ్రీక్వెన్సీస్ని అండర్ గ్రౌండ్లోకి పంపి అండర్ గ్రౌండ్లో ఏమున్నాయి అని సర్వే చేస్తుంది. అలా ఇది కాంక్రీట్, మెటల్, పైప్స్, వాటర్ వీటన్నింటినీ గుర్తించగలదు. అయితే గ్రౌండ్ వాటర్ కేవలం భూమిపైనే కాదు, మార్స్ ప్లానెట్ మరియు జూపిటర్ మూన్ అయిన యూరోపా సబ్సర్ఫేస్ పైన కూడా గ్రౌండ్ వాటర్ ఉందని కొన్ని ఆధారాలున్నాయి. అయితే మన దగ్గర గ్రౌండ్ వాటర్తో ఒక ప్రాబ్లం ఉంది. చెరువులు, నదులు కలుషితమైతే వాటిని క్లీన్ చేయవచ్చు. కానీ గ్రౌండ్ వాటర్ నిల్వ ఉండే ఆక్విఫర్ కలుషితమైతే వాటిని ఎవరూ క్లీన్ చేయలేరు. నేలపై ప్లాస్టిక్, చెత్త, ఇతర వ్యర్థ పదార్థాలని పడేయడం, ఫ్యాక్టరీ కెమికల్స్, ఇండస్ట్రీ వేస్టేజెస్ని పడేయడం, ఇలాంటి రీజన్స్ వల్ల ఆక్విఫర్స్ కలుషితమవుతాయి. కాబట్టి మనకు వీలైనన్ని జాగ్రత్తలని మనం తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా పొందడానికి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై హింద్.